పెద్దగా అరుస్తాడు నలులన్నీ ఒక్కోటి ఏలిపారేస్తున్నావు ఒక నల్లి ఎంత రాలేదు తిండిలోకి వెళ్ళిపోయింది నేను అరుస్తాడు అంటే ఒక గ్యాప్ ఎండలేదని అట్టుకుంటుంది కదా దిస్ ఈస్ అబౌట్ ది త్రీ డ్రగ్స్ అండ్ ది ఫీవర్ ఆఫ్ ఎరడోనా ఈజ్ ఇమీడియట్లీ డేంజరస్ ఇట్ అలౌస్ నో టైమ్ బిఫోర్ ఇట్ ఈస్ క్యూర్ ఐదర్ ఇట్ షుడ్ బి క్యూర్ ది जर इन स्टामोनियम इट इज आलोस्ट सेम बट इट गिवेज टाइम स्टामोनियम डेजरस कोई रोजल टाइम उ इन हयर्टा दोर दैन स्टामोनियम इट मे बी समीक्स इिफॉर् दि पे डे अयर स्टामेंट डेवलप సస్పెషన్ అబౌట్ ఆల్ హిస్ పీపుల్ ఇన్ ది హౌస్ఎంస్ లో ఇంట్లో ఉన్నటువంటి అందరి కూడా ఒక అనుమానం వస్తుంది దట్ దే ఆర్ ప్లానింగ్ టు కిల్ హిమ్ అండ్ దట్ దే ఆర్ గోయింగ్ టుజన్ హిమ్ అన్ఫెయిలింగ్ గా ఈ సిమ్టమ్ వస్తుంది ఐఎస్ఎంస్ టైఫాయిడ్ లో కానీ జ్వర లో కానీ ఈ సిద్ధం లేకుండా మాత్రం నోటికి నూరు పాడు ఉండదు అండ్ అందుకని అన్నం నీళ్లు కాకుండా అలా మాడి తప్పిపోతాడు ఏ గొంతులోకి నోట్లో ఏ చుక్క నీళ్లు కూడా పడినావాడు మిస్ కొడతాడు తంత ఉంటాడు తోని మోహనం వేస్తాడు అమలు పడితేనే ఉంటాడు మందు వేయడానికి అది बी गो दीट नेकेक्िंग अबौट जेनिटल ही सिंग సాంగ్స్ బెటర్ అఫ్ సింగ్ బూతుల పాటలు పాడతాడు ఎన్నడూ బూత్ మాట అన్నాడైనటువంటి వాడు ఇట్లాంటివన్నీ వస్తాడు సో ఇట్ ఈస్ ద బిగ్ స్టోరీ హైయర్స్ ఫ్యూవర్ ఇట్ మే కంటిన్యూ ఫర్ ఫోర్ ఆర్ ఫైవ్ వీక్స్ ఆర్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ వీక్స్ బిఫోర్ ది పేషెంట్ రికవర్స్ సో పీపుల్ ఆర్ కార్చర్డ్ ఇన్ ది హౌస్ విత్ తగ్గడం మొదలైతేక ఇంకా చావడం జిడ్డున పడుతుంది కేసు అలా అలా రిటైల్ 5 నిలు వండి నో మోట్ హైస్ కే హైస్ యాన్స్ కేస్ బండికే డబ్బు నెత్ర కన్సర్ ఈయర్గనలు తినేశాడు వాడు సీలర్ దగ్గర ఊల్లో this is a most delirium trial and we have many trials to remember one is delirium

अडर्स्टा हौ टू अप्रोच दिल्ली एनीमल बैठली डाक बैठ ह्यूमन बैठ पिल्ला की ఒక్కొక్కరు దెబ్బలు ఆడుకుని కొన్ని కొన్ని ఏరియాస్ ఇట్ ఈస్ యాస్ డేంజరస్ యాజ్ బాయిట్ అండ్ సమ్ టైమ్స్ మోర్ బెల్డోనా విల్ డూ ది జాబ్ ది హెలో షుడ్ బి ఇమీడియట్లీ గివెన్ విత్ ఇన్ ఫ్యూ మినిట్స్ బెల్డోనా సిక్స్ వన్ డౌర్స్ ఆఫ్టర్ ఫ్యూ అవర్స్ థర్టీ సిక్స్ అవర్స్ బెల్డోనా థర్టీ వన్ డౌర్స్ దెన్ వన్ వీక్ టైం అగైన్ వెల్డోనా థర్టీ వండోస్ దెన్ లీవ్ ఆఫ్ టూ వీక్స్ ట్రైన్ దెన్ యూ కెన్ గివ్ టూ జా సిక్స్ వండోస్ ఆర్ టూ జా థర్టీ బెటర్ బెటర్ గివ్ టూ జా థర్టీ వండోస్ బట్ ఇన్ ది బిగినింగ్ యూ షుడ్ ఆల్సో అప్లై ఎక్నిషియా మదర్ దించు ది ప్లేస్ ఆఫ్ ది బయట్ టు ది స్పాట్ ఆఫ్ ది బయట్ ఇంక్రీషియా మదర్ టీచర్ కరిచిన చోట మాత్రం తరచుగా అది పెడుతూ ఉండాలి మొదటి రోజంతా తర్వాత ఆఫ్టర్ ది ఫస్ట్ డోస్ ఆఫ్ బెల్డ్ ఉన్న థర్టీ యూ హ్యావ్ టు గివ్ ఎక్రేషియా మదర్ టీచర్ ఇంటర్నల్ డైలీ వన్ అంటే బెల్డోనా థర్టీ ఇచ్చి ఆ వారం రోజులు ఊరుకోవటం కాకుండా మరణాడి నుంచి ఎక్రేషియా మొదటి నుంచారు లోపలికి రోజుకు ఒక రోజు తక్కువ నుంచి దిస్ డిసీజ్ టు ప్రివెంట్ మెనీ ఈబిల్స్ ఆఫ్ యానిమల్ బైట్ ఎస్పెషలీ రేబిస్ ఆర్ హైడ్రోఫోబియా కుక్క గరిస్తే వచ్చేటువంటి జబ్బు హైడ్రోఫోబియా అనేటువంటి వ్యాధిని రానివ్వకుండా చేయడానికి ఇది చెప్పినటువంటి వైద్యం ట్ వెన్ హైడ్రోఫోబియా ఈజ్ ఆల్రెడీ ఇన్ఫెక్టెడ్ ఇన్ ది బాడీ అండ్ ఇన్ ది పర్సన్ షోస్ సైన్స్ హీ హ్యాస్ ఎర్ సెన్సేషన్ చోకింగ్ సెన్సేషన్ ఇన్ ది థ్రోట్స్ దిల్ బిట్ డిఫికల్ట్ స్వెలో థింగ్స్ వింగటానికి కష్టంగా ఉంటుంది అండ్ ఈ కెనాట్స్ వేరో లిక్విడ్స్ అట్ ఆల్ ఎస్పెషలీ వాటర్ ఇఫ్ హీ హియర్స్ ది సౌండ్ ఆఫ్ వాటర్ గ్లాస్లో సీసా నుంచి నీళ్లు పోస్తున్న శబ్దం ఏంటే హీ గోస్ ఇన్ టు క్రేజీ ఇన్సేనిటీ అండ్ హీ ఫాల్స్ అవుట్ హీ షౌట్స్ భయం అనమాట అంటే గొంతులో ఉక్కిరి బిక్కిరే చచ్చిపోతా నీళ్లు పడితే అని భయం పడితే అండ్ అట్ ద స్టేజ్ ఈవెన్ గాడ్ కెనాట్ సేవ్ టు నో అదర్ ఎవరు ఏమి చేయగలరు వ్యాధితో కూడా చనిపోవాల్సినదే బట్ ఇఫ్ యు హెలవ్ నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నైన్టీ నైన్ పీపుల్ దేర్ ఇస్ ద పాజిబిలిటీ ఆఫ్ దట్ వన్ పర్సన్ టు సర్వెన్ సో యూ కెన్ ట్రై అంతకంటే పాజిబిలిటీ మాత్రం లేదు ఎవరన్నా ఇక్కడ హైడ్రోహోబియాలు నైవ్ చేయకూడదు బోర్డు కట్టేయాలంటే తనాలి ఇతర పిల్లలు పుట్టడానికి వందలు ఇస్తామని బొద్దు కట్టినట్టు అదే దట్ ఈస్ ఆర్ గ్రేట్ జిట్ యూ గివ్ బెలడోనా ఇమీడియట్లీ యూ గివ్ బెలడోనా ఫిఫ్టీ ఎం వన్ అవర్స్ అండ్ సెలవ్ బిలాంగ్స్ టు ది పార్టీ ఆఫ్ దట్ వన్ పర్సన్ అపార్ట్ ఫ్రమ్ నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నైన్త్ నెన్స్ అండ్ వీ హ్యావ్ వన్ రికార్డ్ సర్వైవ్ క్లీనింగ్ ఒక్కడికే తగ్గింది తగ్గవచ్చు అనేది తెలిసింది తగ్గవచ్చు అనేది మాత్రం తెలిసింది ఇన్ ఫ్యూచర్ మ్యాన్ మే డిస్కవర్ ష్యూరర్ మెడిసిన్ టు హైడ్రోఫోబియా ఒక కాన్సేఫో కోర్స్ హైడ్రోఫోబియమ్ ఈజ్ ఎ వెరీ ఫేమస్ ట్రగ్ ఇట్ ఈజ్ ఫార్ మోర్ యూస్ఫుల్ ఇన్ మెనీ కంప్లైంట్స్ ధ్యాన్ హైడ్రోఫోబియా బికాస్ యుంట హవ్ అన్ ఆపర్చునిటీ అబ్జర్వ్ ది సిమ్స్ ఆఫ్ హైడ్రోఫోబినం ఇన్ ఏ హైడ్రోఫోబియా పేషెంట్ బికాస్ ఇఫ్ హి సీస్ ది గ్రేటర్ ఆఫ్ లైట్ అపాన్ సచింగ్ షైనింగ్ సర్ఫేసెస్ ఆర్ వాటర్ దెన్ హీ గోస్ ఇన్ టు నాసియా అండ్ రీలింగ్ ఎక్కడన్నా కడుపున మెరుస్తూ ఉంటే లైట్ పడి లేదా విండో పెయిన్స్ మీద కిటికీల మీద పడి లేదా అద్దాల మీద గ్లాసుల మీద పడి మెరుస్తూ ఉంటే అది చూడలేదు చూస్తే వాడి బుర దిగుతుంది ఆ లక్షణం వాడి దగ్గర ఉందని తెలిస్తే హైడ్రోఫోబినం వేస్తే తగ్గుతుంది ఆ లక్షణం ఉందని తెలియాలంటే మనం పంచాంగం చెప్పేటప్పుడు వాడు వెళ్ళిపోతాడు హైడ్రోఫోబినం ఈజ్ ది మెడిసిన్ ప్రొడ్యూస్డ్ ప్రిపేర్డ్ ఫ్రమ్ ది పాయిజనస్ హైడ్రోఫోబియా ఎఫెక్టెడ్ డాక్టర్ ఆ హెవ్ సీన్ సమ్ పిక్యూలియర్ కేసెస్ ఆఫ్ ఇన్సేనిటీ వండర్ఫుల్లీ క్యూర్డ్ విత్ హైడ్రోఫోబియా బాయ్ వజ రిలేక్టెడ్ టూ టేక్ మెడిసిన్ అండర్ ఎనీ డాక్టర్ అండ్ ఇఫ హీ నోస్ దట్ సెడసిన్ వర్ టూ బీ అడ్మినిస్ట్రేట్ టూ హిమ్ హీ విల్ రన్ అవే ఫ్రోమ్ ది హౌస్ చేసిన హైడ్రోపో వాడికి పిచ్చి ఉన్నది అంటే ఫర్ ఆల్ ప్రాక్టికల్ పర్పసెస్ టు ఏ ఉద్యోగానికి పనికిరాడు ఏ చదువుకి పనికిరాడు ఇంటలెక్ట్ పర్వర్టెడ్ హీజ్ గ్రేట్ ఇంటలెక్ట్ బట్ పర్వర్టెడ్ అండ్ హీ హాజ్ గ్రేట్ ఆల్సర్స్ కంటిన్యూ ఫర్ సిక్స్ మంత్స్ ఆర్ ఎయిట్ మంత్స్ సమ్ టైమ్స్ వన్ ఇయర్ లైక్ తూర్పులో ఉండేది ఇంత గడరు తగ్గదు మందు ఎవరన్నా దానికి రాస్తారన్నా లోపలికి వేస్తారన్నా ఆ ప్రాంతానికి అనిపించేవాడు అండ్ మెనీ ఆఫ్ మైస్ ఫ్రెండ్స్ ఆస్క్రెన్ ఐ డోంట్ టు సెట్ ఎని హ్ ఐఎమ్ గోయింగ్ టు డై ఎర్ ఫోర్ ఐ డోట్ వాంట్ మెడిసిన్ నాకు మందు లేదు అది ఎవరికి తెలియదు డాక్టర్కి అంచేది నేను మనం చూసుకున్నాను నేను అందిస్తానని తెలుస్తా ఇస్తానేమో అనుమానం వచ్చినప్పుడు ఒక వారం పది రోజులు కనిపించేవాడు కదా ఆ ప్రాంతాల్లో అండ్ సడన్లీ హీ హ్యాడ్ హీ హారి టైప్ ఆఫ్ సన్స్ట్రోక్ ఐవ్ హిమ్ ఫస్ట్ సిక్స్ ఆఫ్టర్ వన్ అవర్ ఐ గేవ్ హిమ్ హైడ్రోకోబిన్ టూ హండ్రెడ్ వన్ డోస్ ఇచ్చేసాం బై టుమారో మార్నింగ్ సన్ స్ట్రోక్ నార్మల్ కొబ్బరి పొండానికి గుర్తించేసాం సోడా మీ మొన్నడికి తెలివి వచ్చింది ఎంత బానే ఉంది అండ్ విత్ ఇన్ వన్ వీక్ ైడ్రోఫోబిమ్ వన్ ఎం వండర్వ్ ఆన్ హైడ్రోఫోబి కేసెస్ లో పనికి వస్తుంది హైడ్రోఫోబి నేను చూశాను ఏడెత్తి కేసుల్లో వాడాను నేను ర్టికిక వెర్ ఎవర్ ఇట్ మార్క్స్ దై స్పెషల్ ఆబ్జర్వేషన్ ఇన్ ది ఫెలో లైక్ నోట్ టేకింగ్ మెడిసిన్ ఇన్ ది ఫెలో దీ ఐ వి డిసీజ్ బట్ నాట్ హైడ్రోఫోబియా నేట్రోల్ ఆల్సో డ్రగ్ విచ్న్ హైడ్రోఫోబియా ఇన్ అ ఫ్యూచర్ డే ది సైంటిస్ట్ నోస్ హౌ టున్ హెడ్ నో నాలెడ్ ఆఫ్ హౌ టు హైడ్రోఫోబి ఫార్ హైడ్రోఫోబి హేమ్ సిమ్టమ్ దాసా బై సీంగ్ గ్లిటరింగ్ సర్ఫేసెస్ హైనింగ్ సర్ఫేసెస్ నైట్రంపూర్ లో కానీ రెండింటిలో కూడా వెలుతురు పడి ప్రతిబింబించు స్థలములను చూసిన సో వికార పెట్టుట వాంతి వచ్చినట్టుట సో ఈ నాన్ డేంజరస్ క్రానిక్ డిసీజెస్ వేరెవర్ యూ ఫైండ్ దిస్ మోడాలిటీ యూ షుడ్ సెలెక్ట్ ఐదర్ నైట్రమ్ యూర్ ఆర్ హైడ్రోఫోబి ైడ్రోఫోబినం హైడ్రోఫోబినమ్ ఆల్సో ప్యూర్డ్ హారిబుల్ టైప్ ఆఫ్ సో లెట్ అస్ నాట్ హ్యావ్ మెనీ హోప్స్ అబౌట్ హైడ్రోఫోబినం డ్యూరింగ్ హైడ్రోఫోబియా నైట్రోఫో అంటే హైడ్రోఫోబియా ప్రివెంట్ అంటే ఎక్కడ ఎక్కడి నుంచి ప్రివెంటివ్ వాడికి కడిచా కదా ఏ పాయింట్ దిచ్చి ప్రివెంట్ చేస్తారు ఇప్పుడు ఏడాది క్రింద నైట్రోఫోర్ వేసి ఉంటాడు ఏడాది తర్వాత పిచ్చి బుక్ తెలిసింది ఏం చెబుతామో దాని గురించి కెన్ నత్ నత్తి ఇంకేం కన్సే దీ నెట్రమూర్ వన్ ఎంఆర్ టెన్ ఎంఆర్ ఫిఫ్టీఎం ఈవెన్ వన్ ఇయర్ ఏగో సేవ్స్ ది సో ఫ్రమ్ పై స్టిల్ రిమైన్స్ టు మిస్ ఏం చెప్తే అబ్జర్వేషన్స్ లేవు నెట్రమూర్ నే బెల్డోనా వేసిన తర్వాత ఇన్ఫెక్టెడ్ ప్రివెంట్ కేసెస్ ఎఫెక్ట్ ఇంతకు మించి ఇంకేం చెప్పూర్ మాత్రం ఇంతవరకు No. Belladonna and Chiamomilla. In, in Belladonna, he has a history of something suppressed, like high fever. And the fellow is essentially destructive in his disposition. In Camomila, he need not be essentially destructive, but he may be సెల్ఫ్ డిస్ట్రక్టివ్ వేరే ఇన్ బెర్డన్ ఆఫ్ హీస్ నాట్ అంటే కోపం వస్తే దుట్టు పెట్టుకుంటాడు కెవం మెలవాడు బెడన్ వాడు బిట్టుకోడు కావాలి జుట్టు బిగుతాడు క్యావ మెలవాడు తలకాయ నెలకో బోడకో వేసి కొట్టుకుంటాడు బెర్డన్ వాడు ఎదుటి వాడి తలకాయ కొడతాడు కానీ వాడి తలకాయ కొట్టుకోవడం సో ది బెర్డన్ ఆఫ్ హెలో హైర్ ఓన్లీ హామిసైడల్ ఇన్స్టింగ్స్ వేరేస్ కెవెలా ఇట్ మే బి సూయిసైడల్ ఇన్స్టింగ్స్ ఆల్సో అండ్ ఇన్ బెలనా ఇట్ ఈజ్ కరోసిటీ అండ్ బియర్ క్రియేటింగ్ కాంప్లెక్స్ భీకరత్వం బెల్డోనాలో ఇన్ కెవం ఇట్ ఇస్ జలసీ నోటీస్ జలసీ మీరు ఆ మొహాలు చూస్తే తెలుస్తాయి బెల్డోనాలో విపరీతమైనటువంటి జంతుతత్వం అంటే కుక్క తోడీలు అట్లాంటి లక్షణాలు ఉంటాయి క్యామోమెలో హీ ఆల్వేస్ ది ధరో హీ ఇన్కేపబుల్ అండ్ జెలస్ దోమేలా సో హీ డ్రైవ్స్ టు హార్మ్ హిమ్స్ ఇఫ్ దిస్ నాట్ టవర్బుల్ టు హార్మ్ అదర్ జనరలీ హీ ఇస్ నాట్ ఆఫ్టర్ హార్మింగ్ ఎని వన్ వేర్ ఎస్ బెల్ కీ నోట్ ఈ హార్మింగ్ అండ్ ఇన్ కెమోలా జనరలీ ది ఫీవర్ ఈస్ నాట్ హైట్ దేర్ మే నోట్ బి ఫీవర్ ఆల్సో మెనీ టైమ్స్ సౌమ్యలలో జ్వరం ప్రధాన ప్రధానం కాదు అండ్ ది ఫెలో నెవర్ గోస్ టు స్లీప్ ఇన్ క్యామో మెల్లా నిద్రపట్ట ఎలాగా అవును అది మనకి అది మనకి టెంట్ కాషన్ ఇచ్చినటువంటి ఉంది బెల్డోనా దీని గురించి ఎస్పెషలీ ఇన్ కేసెస్ ఆఫ్ ఫ్రీక్వెంట్ రికరెన్స్ లైక్ ఎపిలెప్సీ ఇఫ్ బెల్డోనా యూజ్ యూజ్ అండ్ ఈ ఫిట్స్ డిజర్వ్ అయ్యారు దెన్ ఇట్ గోస్ ఇన్ టు ఏ కేస్ ఆఫ్ జికం మెటాలికం ఆధోనా వేస్తే ఒక్కొక్కప్పుడు సరిగ్గా ఫిట్స్ లక్షణాలతో సరిపోతే ఎపిలప్సీ ఫిట్స్ అంతటితో డిజర్వ్ అయ్యర్ అయిపోతాయి కానీ క్యూరో అవ్వం బెలడోనాతో ఎబులెప్సీ ఫ్యూవర్ అవడం అనేది పాజిబుల్ కాదు సో ఆఫ్టర్ బెల్డోనా ట్రీట్మెంట్ ది ఎబులెప్సీ ది ఫాలోయింగ్ సిమ్టమ్స్ ఫిడ్జె టీ బీట్ అండ్ ఫింగర్స్ కాళ్ళు అస్థిమితం చేతుల వేళ్ళు అస్థిమితం కదలకనే ఉండవు చూసి సమ్ పీపుల్ If you sit down like that on a table, they go on kicking the table underneath with their boot with such a tremendous speed as if it appears like a sewing machine. And they need a strong dose of ginger metal. ఇచ్చింది తర్వాద ఇంకా చూడాలి మూడు నెలలు చాలా తక్కువ టైం ఆ కేసులకి మూడు నెలలు ఇంకోటి రద్దు కావాల్సి రావచ్చు సో బిడ్జెట్ ఈసోస్ జర్కీ మూమెంట్ ఇక్కడ నుంచుంటే కుర్రాడి నుంచి పెద్దవాళ్ళం కూడా జింక మెటాలిమ్ కావాల్సి వస్తే నుంచుంటే ఏదో భాగం చదలకుండా జర్క్ పట్టకుండా ఉండదు అంటే జింక మెటాలిమ్ మాట్లాడుతూనే అంటారు అదే జింక లైక్ వెరీ నియర్ టు డెగరికమ్ ఇవన్నీ దగ్గర దగ్గర డ్రగ్స్ జిన్కోస్ ఇన్ టు సెమీఈడిఎస్సీ ఒక విధమైన మూర్ఖత కాంప్రహెన్షన్ నాట్ నార్మల్ ఎస్పెషలీ ప్రాబ్లమ్ ఇన్ ఎడ్యుకేషన్ చదువు రాదు వీళ్ళకి అంటిల్ ది రిసీవ్ ట్రీట్మెంట్ విత్ జింక మెటారి ఎవర్తో ఎడ్యుకేటెడ్ వెళతాను కూర్చుంటాను నిద్ర పెడితే తీసుకోవాలి ఇంకేం ఉండకపోతున్నాయి మైండ్ లో నిలవదేని దట్ ఈస్ వాట్ హ్యాపన్స్ సో వెన్ ది ఫిట్స్ ఆర్ చెక్డ్ ఆర్ కంట్రోల్డ్ ఇట్ హ్యాపన్స్ సో అండ్ హై బెల్డోనా వెలాన్ చెక్డ్ విత్ బెల్డోనా దెన్ ఇట్ ఆల్సో గోస్ లైక్

సో సమ్ పీపుల్ గోయింగ్ టు ఎగారి కేర్ వన్ చెక్ విత్ బెల్ క్లినిక్ లో చూస్తాను ఎగారి కేర్ చేయడం వస్తే ఎట్లా ఉంటారు డిస్పెన్సరీ క్లియర్ గా జరిగిపోతారు అండ్ సమ్ పీపుల్ గోయింగ్ టు మన ప్రపంచానికి వాళ్ళ ప్రపంచానికి సరదా తరాగా చూస్తూ ఉంటారు చదువు చూస్తే చదువు అంటారు ఎక్కడో చిన్నప్పుడు తప్పు చేసి తక్కినప్పటి నుంచి బెల్లం వాడిన తర్వాత నుంచి వస్తున్నారు అక్కడ వాడిని తన్న వాడి ఇష్టం కదా మళ్ళీ చేయాలి అండ్ ఇయర్ ఇయ ఉంటుంది సమ్ టైమ్స్ నాట్ ప్రాపర్లీ కాకింగ్ వాటికి ముద్ద మాటలు వస్తాయి కూల్కి వెళ్తున్నా అంట స్కూల్ కొలతకుంటున్నాడు బెర కార్క్ నార్పల్ చైడ్ ఓన్లీ విత్ బెల్ ఇన్ బెరెటార్క్ బెల్డోనా ఈ బీట్లు అన్నిటిలో ప్రీవియస్లీ హీస్ అయితే చక్ర విత్ బెల్డోనా ఇన్ బెరెటార్ తు you will very easily understand the fellow. He is little minded, he cannot understand anyone. And he has an idiotic look with half opened mouth. And grown up people have the same మిగతా వాళ్ళంతా మాట్లాడుకుంటుంటే వాడు మిగతా పిల్లలతో ఆడుతుంట అండ్ జనరలీస్ ప్లేట్స్ ఆఫ్ చిల్ పిల్లలు ఏదన్నా అక్కడ బెడ్రూమ్ తింటుంటే వీడు అందులోకి తీసుకుంటారు లిటిల్ గ్రేట్ అండ్ మెనీ టైమ్స్ ఫైండ్ మదర్స్ ఫీడింగ్ ది చిల్డ్రన్ విత్ ఫుడ్ అండ్ ప్యారెట్స్ ఎట్సెట్రా స్టీలింగ్ పార్ట్ ఆఫ్ ఇట్ అండ్ హీటింగ్ ప్రొడక్ట్స్ మదర్స్ ఉప్పు ఓమ వానని కలిపేసి ఆ పిల్లలు పెడతా అని చెప్పి వంటే ఆయా ఏం చేస్తుంది దొడ్లోకి తీసుకెళ్ళి దానికి కాస్త కష్టపెట్టి తను కొంతల్ బ్రేయర్ అండె బ్రేయర్ అనమాట పాప గురువు గారు గారుండే వచ్చినప్పుడు సౌందర్వం పెద్ద నామలకి వాళ్ళని పెట్టుకుంటూ మంచినీళ్ళది కాకపోవడదు ఎక్కడ చాలా ఆచారంగా ఉంటాం ఆయన బొరిట కర్వాత తెచ్చింది బొరిట ఆయన రైలుకి రైలుకెళ్తానికి స్టేషన్కి వెళ్ళాడు తర్వాత రెండు గంటల తర్వాత ఇంకో రైలుకి వెళ్ళడానికి పెద్దవాళ్ళు పెట్టుకుంటూ వాళ్ళతో మేము వెళ్ళాం చిన్నవాడు ఆయన రైలు ఇంకా రాలేదు లేట్ అయింది ఆయన అక్కడే ఉన్నాడు అండి ఏమి ఇంకా మీకు బండి రాలేదంటే అంటే అన్నాడు గేట్లో మాట్లాడటం చూస్తే ఇక్కడ బన్ రోడ్డు కొనుక్కొని తింటున్నాడు నోట్లో పెట్టుకున్నాడు అది ఇక్కడ తెలియకూడదు మరి విశిష్ట సంచారానికి వచ్చాడు కదా ఆచారంగా ఇంటి దగ్గర వచ్చాడు కూడా ఎవడన్నా ఇస్తే తాగడ నోట్లో ఉంది బండ్ రొట్టె అక్కడ స్ట్రీట్లో కొనుక్కున్నాడు ఆకలి ఉంటాను తిన్నాడు బెండ్ రాలేదా అంటే ఉన్నాడు తర్వాత చూస్తే పక్కన సంచిలో తోసిచ్చాడు సార్ అండ్ రొట్టె ఇవన్నీ కూడా బెరిటే వెన్ యూ ట్రీట్ దెమ్ ఇన్ హై హైపోటెన్సీస్ విత్ దీస్ డ్రగ్స్ దే గో ఇన్ టు ది ఒరిజినల్ కండిషన్ అగైన్ అండ్ దే సర్వైవ్ అండ్ దే పికమ్ that manela okay and beldona and beldona and beldona is said that beldona and beldona cannot be used alone and also beldona

ఎనీ హౌ ఇట్ ఈస్ బెటర్ టు అబ్జర్వ్ ది థీరీ ఆఫ్ కెమికల్స్ ఇన్స్టిగ్నోరింగ్ డల్ టర్మరాకి బెల్డోనాకి ఒకదాని తర్వాత ఒకటి వాడితే రిజల్ట్స్ సరిగ్గా రావు అని ఒక థీరీ అలాగే అసిటిక్ యాసిడ్ వాడిన తర్వాత బెల్డోనా వాడినట్లయితే సరైనటువంటి రిజల్ట్స్ రావు అది అబ్జర్వ్ చేయడం ఎంతైనా మంచిది